అనపర్తి నియోజకవర్గం ఎస్టీ రాజాపురం నుండి విజయనగరం జిల్లా పోలేపల్లి యువగళం నవశకం కార్యక్రమానికి నల్లమిల్లి ఆధ్వర్యంలో భారీగా కార్ల ర్యాలీగా వెళ్ తరలి వెళ్తున్న టీడీపీ శ్రేణులు.
అందరికీ నమస్కారం. యువగళం నవశకం ఏదైతే నారా లోకేష్ గారి పాదయాత్ర మూడు వందల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేసుకుని ఇవాళ విజయనగరం జిల్లా పోలేపల్లి గ్రామంలో జరుగుతున్న ఎన్నికల శంఖారావానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈరోజు అనపర్తి నియోజకవర్గం నుంచి నాలుగు మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు బయలుదేరి కార్యక్రమానికి బయలుదేరడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏదైతే రంగంపేట మండలం ఎస్టీ రాజాపురం దగ్గర నుంచి కార్యకర్తలు అందరూ బయలుదేరడం జరుగుతూ ఉంది. రంగంపేట, అనపర్తి మండలాలకు చెందిన కార్యకర్తలు, అదేవిధంగా బిక్కవోలు, పెదపూడి మండలాలకు చెందిన కార్యకర్తలు పెదపూడి గ్రామం నుంచి కాకినాడ మీదుగా అందరూ అనకాపల్లికి చేరుకుని అనకాపల్లి నుంచి అందరూ కలిసి మరి బహిరంగ సభకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజానీకం పూర్తిగా విసిగిపోయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇవాళ ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మరి నారా లోకేష్ గారు ఇవాళ తెలుగు ప్రజలకి ఒక ఆశాకిరణంగా, యువతకు ఒక ఆశాకిరణంగా, మహిళలకు ఒక ఆశాకిరణంగా, రైతాంగానికి ఒక ఆశాకిరణంగా వాళ్ళ ముందుకు రావడం జరిగింది. యువత యువత భవిత కోసం అని ప్రారంభించిన యువగళం అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇవాళ నారా లోకేష్ గారు దిగ్విజయంగా పాదయాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఇవాళ కార్యక్రమానికి రాష్ట్ర ప్రజానీకం హాజరవుతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హాజరవుతా ఉన్నారు. అత్యద్భుతంగా ఈ సభ విజయవంతం కాబోతా ఉంది. ఈ సభనే నాందిగా తీసుకుని ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి రాష్ట్రంలో ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తూ ఉంది. ఇవాళ అనపర్తి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తున్న తెలుగు తమ్ముళ్ళందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.